వరంగల్ జిల్లాలో ఉగ్రవాదుల కదలికలు కలకలం రేపుతున్నాయి. వరంగల్కు చెందిన వ్యక్తికి పాకిస్తాన్ ఉగ్రవాదులతో లింకులు ఉన్నట్లు పెద్ద ఎత్తున ఆరోపణల నేపథ్యంలో ఉగ్రవాదుల కదలికల ప్రచారం జిల్లాలో తీవ్ర కలకలం రేపుతుంది. వరంగల్ జానిబిరికిలకు చెందిన జాక్రియాకు పాకిస్తాన్ టెర్రరిస్టులతో సంబంధాలు ఉన్నాయని నిఘా వర్గాలు అనుమానిస్తున్నాయి. ఈ నేపథ్యంలో అతన్ని చెన్నై ఎయిర్పోర్ట్లో పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లు సమాచారం. ఈ నెల 25న శ్రీలంకకు వెళ్తుండగా జాక్రియాను పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లు తెలుస్తుంది. కొంతకాలంగా వరంగల్ శివానగర్ అండర్ బ్రిడ్జ్ వద్ద నిందితుడు జాక్రియా బిర్యానీ సెంటర్ నడుపుతున్నట్లు తెలుస్తుంది. అతనిని కొన్నేళ్లుగా పాకిస్తాన్ ఉగ్రవాదులతో సంబంధాలు ఉన్నట్లు జోరుగా ప్రచారం సాగుతుంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ సుధాకర్ అందిస్తారు. సుధాకర్, చెప్పండి.
Thank you. వరంగల్ జిల్లా ఒక్కసారే వరంగల్ నగరం ఉలికి పడిపోయింది. తెల్లవారుజామున లేవగానే అందరి నోట్లో కూడా ఒకటే వార్త, పాకిస్తాన్ సంబంధించిన ఉగ్రవాది వరంగల్ నగరంలోనే నివసిస్తున్నారని చెప్పడంతో పాటు నిరంతరం అతను కూడా ఎందుకంటే ప్రజల మధ్యలో కలిసి ప్రజలతోనే ఉండే వ్యక్తిగా ఉండడం జరుగుతుంది. గత కొద్ది రోజులను చూస్తే వరంగల్ నగరంలోనే జక్రియా అనే వ్యక్తి వరంగల్ నుంచి చెన్నైకి వెళ్ళి చెన్నై టు శ్రీలంక వెళ్తున్న మధ్యలో ఎన్ఐఏ అధికారులు అతనికి అనుమానంతో పాటు అతనికి పాకిస్తాన్ కు అతనికి సంబంధాలు ఉన్నాయనే నేపథ్యంలో అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఎన్ఐఏ అధికారులు అతన్ని అరెస్ట్ చేసి అతన్ని విచారిస్తున్నారు. ఎందుకంటే ఇతనికి మావోయిస్టులకు సంబంధించి మన పాకిస్తాన్ ఉగ్రవాదులకు సంబంధించి సంబంధాలు ఉన్నాయని చెప్పి ఒక అనుమానం నేపథ్యంలోనే అతన్ని అరెస్ట్ చేశామని చెప్పి ఎన్ఐఏ అధికారులు కానీ ఇక్కడ తెలంగాణ పోలీసులు కూడా చెప్పడం జరుగుతుంది. తెలంగాణ పోలీసులు అంటే వరంగల్ పోలీసులు కూడా నిన్న అతను ఏదైతే వరంగల్ నగరంలోని శివనగర్ ప్రాంతంలో ఉన్న అతని యొక్క బిర్యానీ పాయింట్ ఉంది, బిర్యానీ పాయింట్ కనుక చేసి మొత్తం అక్కడ ఉన్న మొత్తం సోదాలు కూడా చేయడం జరిగింది. అతనికి సంబంధించిన కొంతమంది ఎవరైతే ఉన్నారో వారిని కూడా వరంగల్ పోలీసు వాళ్ళు విచారించడం జరుగుతుంది. ఇదే కాకుండా చూస్తే ఇతన్ని కూడా ఎన్ఐఏ అధికారులు అతన్ని అదుపులోకి తీసుకొని అతనితో విచారణ చేపట్టడం జరుగుతుంది. ఎందుకంటే ఇతను గత కొద్ది రోజులైన చూస్తుంటే ఇతనికి పాకిస్తాన్ ఉగ్రవాదులకు సంబంధాలు ఉన్నాయని ఒక నేపథ్యంలోనే ఇతన్ని అరెస్ట్ చేశాము అని చెప్పడం జరుగుతుంది. చెన్నై ఎయిర్పోర్ట్ లో నుంచి ఇతన్ని అదుపులోకి తీసుకున్న ఎన్ఐఏ అధికారులు కూడా జక్రియా గత కొంతకాలంగా వరంగల్ నగరంలోని శివనగర్ అండర్ బ్రిడ్జ్ దగ్గర ఫాస్ట్ ఫుడ్ సెంటర్ తో పాటు మరికొన్ని హోటల్స్ కూడా మొత్తం 5 నుంచి 6 హోటల్స్ కూడా ఇతను నిర్వహించడం జరుగుతుంది. ఇదే కాకుండా ఇతను వరంగల్ నగరంలోని జానిపేర్లి అనే ప్రాంతంలో కూడా ఒక నివాస స్థలం కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇతని స్వస్థలం వచ్చేసి మొత్తం ఆంధ్రప్రదేశ్ సంబంధించి గుంటూరు జిల్లాకు సంబంధించిన జక్రియాగా ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఇతనికి 2 భార్యలు, 10 మంది పిల్లలు కూడా ఉన్నారు. వీరు కూడా మొత్తం వీరి యొక్క కుటుంబ నేపథ్యం ఏంది అనే ఒక దానిపైన కూడా ఇటు తెలంగాణ పోలీసులు కానీ ఇటు ఎన్ఐఏ అధికారులు కూడా మొత్తం చెప్పడం జరుగుతుంది. ఇతనికి వరంగల్ నగరంలోని పలు వ్యాపారాలు కూడా ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. ఇతనికి మొత్తం 5, 6 హోటల్స్ ఉన్నాయి. అదే కాకుండా ఇతనికి కొన్ని సంబంధించిన ఏవైతే ఆంధ్రాకు సంబంధించిన స్వీట్స్ అయితే ఉంటాయో అవి ఒక 15 నుంచి 20 ఆటోల వరకు ఇతను రోడ్ల పైన టెంట్లు వేసి అక్కడ అమ్మడం జరుగుతుందని చెప్తున్నారు. దీంతో పాటు ఇతనికి పూర్తి స్థాయి నేపథ్యం కూడా తెలుసుకునే అవకాశం కూడా ఉంది. ఇతను కూడా వరంగల్ నగరంలో ఉన్నప్పుడు కూడా ఏ ఒక్క వ్యక్తితో కానీ ఎవరితో కూడా ఇతను మాట్లాడలేని పరిస్థితి ఉంది. ఇతను ఎవరితోనూ కూడా సక్రమంగా అంటే ఎవరినైనా కూడా అతను మాట్లాడి ఎవరు అతని యొక్క డీటెయిల్స్ కూడా చెప్పలేని పరిస్థితులు కూడా ఉంది. ఎందుకంటే ఇతను వచ్చిందంటే ఇతని పని ఇతను చూసుకొని వెళ్ళిపోవడమే వరంగల్ నగరంలో. ఎందుకంటే ఒక అమాయకత్వంగా అవపడుతున్నారు. ఇతని పరిస్థితి ఏందని చెప్పేసి ఈ రోజు ఉదయం ఇతన్ని ఎన్ఐఏ అధికారులు అదుపులోకి తీసుకున్న తర్వాత ఓరుగల్లు నగరం అంతా ఒకేసారి ఉలికిపడిందని చెప్పవచ్చు Anisha.
Right Sudhakar, thank you.